అది కూడా ఒకసారి మనం చర్చిద్దాం. ఇక్కడ సమస్యల విషయం వస్తే ఇది గవర్నమెంట్ పరంగా నడుస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అందరికీ చాలా మంది లేడీస్కి బెనిఫిట్ అయిన అవకాశం ఉంది. చాలా మంది ఏం చేస్తారంటే ట్రాన్స్పోర్టేషన్ మీద ఆధారపడి జీవితం గడిపే చాలా మంది ఉన్నారు. ఆటో డ్రైవర్స్ ఉండొచ్చు, అదేవిధంగా టాటా మ్యాజిక్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ట్యాక్సీ అవ్వచ్చు, ఇంకేదైనా ఆల్టర్నేట్గా రకరకాల సోర్సెస్ అయితే ఉన్నాయి ట్రాన్స్పోర్టేషన్లో. ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైతే బతుకుతున్నారో, జీవనాధారం గడుపుతున్నారో వాళ్ళందరికీ కూడాను ఆర్థిక ఇబ్బందులు నుండి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఫేక్ ఐడి కార్డ్స్. అంటే ఇతర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మన రాష్ట్రంలో వచ్చి చాలా మంది పనులు అవి చేసుకుంటూ ఉంటారు అనమాట. కానీ వాళ్ళకి ఆధార్ ప్రూఫ్లు ఇక్కడ ఉండవు, కానీ అక్కడే ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఫేక్ ఐడి క్రియేట్ చేసుకుని కూడా ట్రాన్స్పోర్టేషన్ చేసిన కోసం ఇట్లాంటి సమస్య కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్రీ బస్ అనేటప్పటికి రద్దీ అనేది కొంచెం ఎక్కువ దానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఓకేనా? బస్సులు ఎక్కువ జనాభా వల్ల, క్రౌడ్ వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. మెయిన్ అన్నిటికన్నా మనం ఎక్కువగా గమనిస్తే మాత్రం ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే చాలా మంది ఎవరైతే ఎల్లో బోర్డు కలిగిన వెహికల్ నడుపుకుంటున్నారో ట్రావెల్ పరంగా, అది ట్యాక్సీ ఉండొచ్చు, ఆటో ఉండొచ్చు, ఏదైనా మ్యాజిక్ అంటే ఏదైనా ఉండొచ్చు, వాళ్ళ మీద ప్రభావం అయితే ఎక్కువగా చూపించడానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఓకేనా?